తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచులు శనివారం ప్రమాణ స్వీకారం చేసి సర్పంచ్గా బాధ్యతలు తీసుకున్న వారిని మీడియా పలకరిస్తూ మీకు సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి, ఈ సమస్యలు ఎలా పరిష్కరిస్తారని ప్రశ్నించగా వారు మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అహర్నిశలు గ్రామాభివృద్ధి కోసం పాటుపడుతూ నిజాయితీ పాలన అందిస్తూ ఎప్పటికప్పుడు గ్రామంలో పరిసరాల పరిశుభ్రత, మంచినీటి సరఫరా, పచ్చదనానికి అధిక ప్రాధాన్యతనిచ్చి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడి వారి మన్ననలు పొందే విధంగా ముందుకెళ్తాం. ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తూ ప్రజలకు చేరవేయడానికి వారికి అందుబాటులో ఉండి గ్రామాల్లో మౌలిక వసతులను అభివృద్ధి చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తూ గ్రామాభివృద్ధికి పాటుపడుతూ గ్రామాన్ని సస్యశ్యామలంగా చేస్తానంటున్న తీగారం సర్పంచ్ గోనె జైపాల్ రెడ్డి, జఫర్గఢ్ సర్పంచ్ బల్లెపు వెంకట నర్సు, ముగ్దుం తండా సర్పంచ్ బానోత్ లక్ష్మి స్వామి నాయక్ వారి మాటల్లోనే విందాం.
మా గ్రామం తీగారం, మండలం జఫర్గఢ్. నేను తీగారం గ్రామం నుండి ఏకగ్రీవంగా ఎన్నికైనాను. మా ప్రజల సహకారంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మా ఊరుకు సంబంధించిన అభివృద్ధి పనుల విషయంలో ప్రజల సహకారంతో నేను మా గ్రామాన్ని ఆదర్శ గ్రామం తీసుకుపోదాలని ఆలోచన ఉన్నది. మరియు మా గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు ఒక అరవై ఇండ్లు కావాలి. ప్లస్ మరియు సీసీ రోడ్లు ఒక యాభై లక్షల వరకు సీసీ రోడ్లు కావాలి. సీసీ రోడ్లు అంటే
అది కట్ చేయి, ఫోన్ కట్ చేయి.
సీసీ రోడ్ కూడా ఉంటుంది పక్కకు, ఆడుకో ఆడుకో సీసీ రోడ్ కావాలి. మరియు దుబ్బగూడెం, కాశగూడెం మరియు గ్రామంలో కొన్ని సందులలో సీసీ రోడ్లు కావాలి. మరియు తీగారం గ్రామం నుండి హనుమంతండ ఆమ్లెట్ మాది, దానికి are BT road గురించి నా వంతు సహాయ సహకారాలు అందిస్తాను. మరియు దుబ్బగూడెం నుండి నమిలిగొండకు మాకు ప్రత్యేకంగా రోడ్డు కావాలని మేము కడియం శ్రీహరి గారి ఆశీస్సులతో మరియు డాక్టర్ అజయ్ గారి సహకారంతో నా గ్రామాన్ని డెవలప్ చేస్తానని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. ప్రజలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
గ్రామం మొదటి నుంచి మేము గ్రామస్తులందరం ఒక తాటిపైకి వచ్చి మనం గ్రామం డెవలప్ చేసుకో డెవలప్ చేసుకోవాలంటే ఆశలు ఆలోచనతోని గ్రామంలో ఉన్న పెద్దలందరి సహకారం తీసుకొని ఎవరైతే బాగా పనిచేస్తారు, ఎవరైతే అనుభవం ఉంది అలాంటి వ్యక్తులను పెట్టుకొని మనం ఎలక్షన్ కాకుండా ఇదంతా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతోని ఊళ్ళో ఉన్న యువతను, గ్రామస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, గ్రామంలో ఉన్న ప్రజలతో అందరితో అందరం కలిసి ఒక తాటి పైకి వచ్చి పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఎజెండా మా అభివృద్ధి అని ఆ అంశం పైకి తీసుకొచ్చి మేము ఒక తాటిపైకి వచ్చి మా అన్నయ్యను గోనె జయపాల్ నేను మీ సర్పంచ్గా చేసుకోవడం జరిగింది. మా మా యొక్క ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి విషయంలో కానీ మరి ఇతర విషయాలు కానీ అన్ని అందరినీ అందరికీ అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను పరిష్కరిస్తారని నమ్మ నమ్మి నమ్మి ఆయన ఉంచడం జరిగింది. కాబట్టి మా ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన వంతు సహకారంతో పాటు మేము కూడా దిగార గ్రామంలోని ప్రజలందరం కలిసి అభివృద్ధి చేసుకుంటామని ఆశిస్తున్నాం భావిస్తున్నాను.
ప్రజలకు నా పాదాభివందనాలు. ఈసారి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మేజర్ గ్రామ పంచాయతీలో మంచి మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ పాదాభివందనాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను వినియోగించుకొని మీ ప్రతి సమస్యను చిత్త చిత్త చిత్తశుద్ధితో చేసి మీ అందరి సహకారంతో ముందుకు నడుస్తాను. సమస్య శానిటేషన్ అంటే నీళ్ళ తీవ్రత చాలా ప్రాబ్లం ఉన్నది. ప్లస్ అదేవిధంగా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, మోరీలది, సైడ్ కాలువలు, రోడ్స్, తర్వాత మంచినీటి సమస్య కూడా చాలా ప్రాబ్లమాటిక్ ఉన్నది. ఇవన్నీ కూడా పరిష్కరిస్తాను. ఇది నాకు ఇక్కడ లేదు, విలేజ్ అంటే చాలా కాలం నుంచి లేను కాబట్టి నాకు తెలియదు. కానీ గత సర్పంచ్ ప్లస్ వార్డు మెంబర్లు, కొంతమంది చేసిన వార్డు మెంబర్లు గెలవడం జరిగింది ఇద్దరు. వాళ్ళ సహకారం ప్లస్ గ్రామంలో ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకు అవసరమైన వసతులు కల్పిస్తూ మౌలిక సదుపాయాలు కల్పిస్తాను.
తాగినందుకు
తండా ప్రజలకు ధన్యవాదాలు.
తండా ప్రజలకు ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తండాలను కానీ గూడాలను కానీ గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయలే ఏ ప్రభుత్వం వచ్చిన. కానీ ఈరోజు కేసీఆర్ గారు నూతనంగా అన్ని తండాలను గ్రామ పంచాయతీ చేసినారు. అందులో భాగంగానే మగ్దుం తండను కూడా గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసినారు. అందులో మగ్దుం తండ, చిన్న తండ, అవసరం తండను కలిపి ఒక గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేశారు. గ్రామానికి దూరంగా ఉన్న తండాలు అభివృద్ధి కావాలనే ఉద్దేశంతోనే గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మాజీ deputy C M station Ghanpur M L A గారు తాటికొండ రాజా గారు ఆదేశాల మేరకే నన్ను టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్గా భాను లక్ష్మీ స్వామి నాయక్ను టికెట్ కేటాయించడం జరిగింది. ఆ విశ్వాసంతోనే ప్రజలు ఈ గిరిజన అందరూ ఎమ్మెల్యే గారి రాజా నాయకత్వంలోనే అభివృద్ధి జరుగుతుందని మమ్మల్ని మమ్మల్ని ఓటేసి గెలిపించారు. అదేవిధంగా ఈ మూడు తండాలను ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి కంటికి రెప్పలా కాపాడుతూ అన్ని విధాల అభివృ అభివృద్ధి చేస్తూ ఏ సమస్య వచ్చినా ముందు ఉండు ముందు ఉండుకుంటూ నేను అభివృద్ధి చేయడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తా. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ కానీ, పెన్షన్స్ కానీ, గిరిజనులకు మూడు ఎకరాల భూమి కానీ, సీసీ రోడ్డు, సైడ్ డ్రైన్లు, లైటు, వీధి దీపాలు కానీ అన్ని గ్రామాల కంటే ఈ నియోజకవర్గంలోనే ముందు వరుసలు ఉంచుకుంటూ అభివృద్ధి చేయడానికి నా ప్రాణం ఉన్నంత వరకు వెనకాడనని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఒక మాట ఇచ్చారు మాకు, మీరు గెలిచిరండి, అభివృద్ధి నన్ను వదిలేయండి అన్నారు. ఎమ్మెల్యే గారు కలిసాం, ఎక్కడెక్కడ ఎస్టిమేషన్లు ఉన్నాయో ఏమేమి ఉన్నాయో మీరు వేసుకుని రండి, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా మీ గ్రామానికి రాలే, మీరు గెలిచిన తర్వాత కూడా నేను రాలే. అదే విజయోత్సవ ర్యాలీలో మీ గ్రామాన్ని ఏమేం కావాలనేది ఇంటింటికి తిరిగి రాసుకోండి. అది నేను మీ తండాకు వచ్చినప్పుడు, మీ మగ్దుం తండా గ్రామ పంచాయతీకి వచ్చినప్పుడు అన్ని విధాలు అక్కడనే నేను చెప్పి వస్తా, వెంటనే చేస్తా. ఈ ఈ నియోజకవర్గంలోనే మగ్దుం తండను ఒక గంగదేవిపల్లి లెక్క ఆదర్శంగా తీర్చిదిద్దుతా అని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నా శాయశక్తుల ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటల వరకు నేను వీళ్ళ కోసమే నేను కష్టపడతా, వీరి కోసమే నేను పనిచేస్తా అనేది నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.